Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అన్నదాత సుఖీభవ విడుదల తేదీని అయితే ఫిక్స్ చేశారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూడండి. తెలుగుదేశం పొలిట్ బ్యూరో అంటే ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క సీఎం క్యాంప్ ఆఫీస్లో పాల్గొనడం జరిగింది మీటింగ్లో. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక్కడి నుంచి ప్రతి నెల కూడా ఒక పథకాన్ని మనం అమలు చేద్దాం, దానికి సంబంధించి ఒక క్యాలెండర్ మీరు సిద్ధం చేయండి అని అచ్చెన్నాయుడు గారికి కొంతమంది మంత్రులకైతే సూచనలు ఇవ్వడం జరిగింది. సో నిన్న జరిగినటువంటి ఈ యొక్క పొలిట్ బ్యూరో ఎవరైతే తెలుగుదేశం పార్టీ అంటే ఇప్పుడు మంత్రులు కాకుండా మిగిలిన ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ పోలిట్ బ్యూరో మీటింగ్ అంటారు. ఒకవేళ మంత్రులు కూడుకుంటే దాన్ని క్యాబినెట్ మీటింగ్ అంటారు. అంటే 26 మంత్రులు ఉంటారు కదా వారు. ఓకే, ఇది మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అయితే మనకు ప్రతి నెల మనకు జూన్ నెలలో తల్లికి వందనం వస్తుంది. అయితే ఈ మే చివరిలో లేదా జూన్ మొదటిలో ఏదైతే మనకు పిఎం కిసాన్ 20వ విడత వేస్తారో దానితో పాటు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వేయబోతున్నారు. దీనికి ఫార్మర్ రిజిస్టర్ ఐడి మీకు ఉండాలనేది ప్రభుత్వం సూచించడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇది రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆమోదించాయి. ఎందుకంటే మనకు ఒక ఆధార్ కార్డు ఉంటే మన డీటెయిల్స్ అన్నీ అందులో ఎలా పొందుపరిచి ఉంటాయో అలాగే ఫార్మర్ ఐడి ఉంటే దాంట్లో రైతుకు సంబంధించిన డీటెయిల్స్, ఎంత విస్తీర్ణతలు వేశారు, ఎంత వెబ్ ల్యాండింగ్ ఉంది, వాటికి ఏ పంట వేశారు, ఎంత విస్తీర్ణతలు వేశారు, ఒకవేళ నష్టం వస్తే ఎంత వచ్చింది, ఏ పరికరాన్ని వాడుకుంటున్నారో, ఏ పరికరాన్ని వాళ్ళు అద్దెకు తెచ్చుకోండి, ఇవన్నీ డీటెయిల్స్ అందులో ఉంటాయి. సో స్ప్రేస్ ఇవ్వడం కానీ, కిచికీ తాటలు ఏవైతే దమ్ము తాటలు ఇవ్వడం కానీ, ఇలాంటివన్నీ కూడా మనకు కార్డు ద్వారా మొత్తం డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. సో దీనికి 14 అంకెల నెంబర్ ఉంటుంది. సో ఈ 14 అంకెల నెంబర్కి మనకు ఉన్నట్లయితే ఒక ఆధార్ కార్డు ఉన్నట్టు అనమాట రైతుకి. సో ఎక్కడికి వెళ్ళినా ఆ కార్డు ద్వారా మీకు పని అవుతుంది. అంటే మీరు ఒక ఫార్మర్గా రిజిస్టర్ అయిపోయినట్లే. దేశంలో ఎక్కడున్నా సో మీకు ఏ పథకమైనా వస్తుంది, ఏ పథకం రావట్లేదు రిజిస్టర్ అయిపోయినట్లే. దేశంలో ఎక్కడున్నా సో మీకు ఏ పథకం వస్తుంది, ఏ పథకం రావట్లేదు, దాన్ని బట్టి మీరు నెంబర్ని బట్టి మీరు కంప్లైంట్ కూడా చేయొచ్చు అనమాట.
సో దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నిన్న జరిగినటువంటి పొలిట్ బ్యూరో దాంట్లో 20 నుంచి రిజిస్ట్రేషన్ ప్రారంభించుకోండి. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీకు ఈ ఐడి ఇవ్వడం జరిగింది. ఈ ఐడి ఇచ్చిన తర్వాత మీకు ఈ నెల చివరిలో కానీ జూన్ మొదటి వారంలో కానీ పిఎం కిసాన్ విడుదలైన నెక్స్ట్ రోజు లేదా ముందు రోజు ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఏదేమైనా సంతోషం, ఒక డేట్ అనేది. అలాగే ప్రతి నెల ఒక పథకం, జూన్లో తల్లికి వందనం, ఆ తర్వాత ఉచిత బస్సు, అలాగే మరికొన్ని అప్డేట్స్ వచ్చినాయి. వేరే వీడియోస్లో చెప్తున్నా ఉచిత గ్యాస్ గురించి మంచి సబ్జెక్ట్. సో మీరు మాత్రం వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.